Assembly, parliament ఎన్నికల్లో చావు దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. గులాబీ బాస్కు సొంత పార్టీ ఎమ్మెల్సీలు ఎవరూ ఊహించని షాక్ ఇచ్చారు. గురువారం అర్ధరాత్రి కారు పార్టీకి చెందిన 6 ఎమ్మెల్సీలు congress చేరటం సంచలనం సృష్టిస్తోంది. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా ఎవరూ ఊహించని విధంగా చేరికలు ముగిశాయి. ఈ మేరకు అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి, congress వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీల సమక్షంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు congress తీర్థం పుచ్చుకున్నారు. వారిలో ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, భానుప్రసాద్, ఎంఎస్ ప్రభాకర్, దండే విఠల్, యగ్గి మల్లేశం, బొగ్గారపు దయానంద్ ఉన్నారు. కాగా గురువారం సాయంత్రం నగరంలోని ఓ హోటల్లో సమావేశమైన ఎమ్మెల్సీలు పార్టీ మారాలని డిసైడ్ అయినట్లుగా తెలుస్తోంది. అయితే రాత్రి 12 దాటాక ఢిల్లీ పర్యటన ముగించుకుని జూబ్లీహిల్స్లోని తన నివాసానికి చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో వారంతా congress పార్టీలో చేరారు. సీఎం వెంట మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, మంత్రి పొంగులేటి, congress సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి తదితరులు ఉన్నారు.